హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు ఒక పదివేల రూపాయల టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. మీకు వెహికల్ నచ్చిన తర్వాత ప్రైస్ అనేది రేటు ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ ఏదైనా పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అవుతుంటుందండి. నేను ఢిల్లీ నుంచి ఓన్లీ కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ తెప్పిస్తుంటానండి. నా ఢిల్లీలో నా సొంత వెహికల్స్ అంటే ఏమి ఉండవు, ఓన్లీ కమిషన్ బేస్ మీద మాత్రమే వెహికల్స్ తెప్పిస్తుంటాను. Haryana, U P, Delhi, other state vehicle మీరు ఏది తీసుకున్నా కూడా మీకు ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడైతే మొత్తం ఫుల్ పేమెంట్ అనేది కట్టు ఫుల్ పేమెంట్ అయితే కట్టి తీసుకెళ్ళాలి. ట్యాక్స్ కూడా మీకు వెహికల్ మోడల్ని బట్టి, ఇన్వాయిస్ అమౌంట్ని బట్టి ట్యాక్స్ అనేది వస్తుందండి. ఇన్వాయిస్ అమౌంట్ని మోడల్ని బట్టి ట్యాక్స్ వస్తుంది. ఈ వెహికల్కి అయితే దగ్గర దగ్గర మీకు రెండు లక్షల యాభై వేల వరకు ట్యాక్స్ రావచ్చండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరుగుతుందండి. మహీంద్రా X U V five hundred W eleven variant అండి. Diesel version, auto transmission vehicle అండి. Fully top end model, auto transmission vehicle. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నాలుగు టైర్లు ఉన్నాయండి. స్టెప్ టైర్ కూడా మీకు నైంటీ పర్సెంట్ వరకు స్టెప్ టైర్ అవుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్ కూడా చూసుకోవచ్చండి. రెండు వేల పంతొమ్మిది జనవరి బండి, రెండు వేల పంతొమ్మిది జనవరి బండి చూసుకోవచ్చు మీరు. హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా ప్రతి స్టిక్కర్ మీద కూడా డేట్ కూడా ఉంది. ప్రతి హెడ్ లైట్ మీద కూడా. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కూడా లేవు. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ ఉంది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, ప్లస్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. రెడ్ కలర్ వెహికల్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా.
చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుంది. కీలెస్ ఎంట్రీ అవుతుంటాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీ బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తుంటాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. డోర్ యొక్క సీల్ కూడా ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఆరు వేల నూట ఒక వంద అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. Cruise control cruise control ఉంది.
Your X U V five hundred is running on reserve fuel.
auto climate Control A C అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గియర్ సిస్టమ్ చూసుకున్నైతే ఆటో ట్రాన్స్మిషన్ గియర్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ క్లారిటీ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. సన్ రూఫ్ కూడా చాలా నీట్గా అయితే పనిచేస్తుందండి. ఏసీ కూడా ఫుల్ అయితే వస్తుంది వెహికల్కి. Gear system auto auto gear system అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. Driver side electrical seat adjustment అయితే ఉంటుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కానీ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మహీంద్రా X U V five hundred W eleven auto transmission vehicle అండి. Automatic vehicle. Body యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company line సహా వెహికల్ అదేవిధంగా అదేవిధంగా అవుతుంది. జాక్ జాక్ కడపన కూడా అన్నీ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. అలాగే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ చూసినా ఒరిజినల్గా అవుతుంది.
ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు, వీడియోలో కూడా కనిపిస్తున్నాయి. డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది. ఇక్కడ కింద కూడా ఒక స్క్రాచ్ అవుతుందండి. ఈ స్క్రాచెస్ తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఎక్కడ రస్టింగ్ కూడా అటువంటివి అయితే ఏం లేవండి. బండి అయితే చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ये वाला बटन फोटो खींचने का है, चार पांच फोटो खींच लेना नीचे वाला. हाँ హై ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహీంద్రా X U V five hundred W eleven variant అండి, డీజిల్ వర్షన్, ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలు తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి. ఫస్ట్ నేను రికార్డ్ చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయితే యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కంప్లీట్ సర్వీస్ రికార్డ్ ఉందండి. నాకు ఫోన్ చేయండి, నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా నైంటీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంద- ఉంటుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ మొత్తం అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లై గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పది లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
हाँ, एक बार देखना।